ఎంత మెయింటైన్ చేయాలి ఇప్పుడు చెప్పండి.
మీరు ఎంత పెట్టుకోండి మీరు 2000 పెట్టాలి.
చెక్ బుక్ ఉంటే ఎంత మెయింటైన్ చేయాలా? కాదు, ఏ రూల్స్ చూపించండి, చూపించండి, రూల్స్ చూపించండి స్వామి, చూపించండి స్వామి.
ఆ, ఆ. మా బ్యాంకుది మా సరే సరే, okay
నేను చూపిస్తా. చెక్ బుక్ ఉన్న అకౌంట్కి మినిమం 1000 రూపాయలే బ్యాలెన్స్, నేను చూపిస్తా.
okay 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 sir, okay sir.
చూపించండి సార్, మీ సర్కిల్ చూపించండి, చూపించండి సార్. ఇప్పుడు ఇప్పుడు చూపించండి, ఎందుకు గురించి మీకు వస్తుంది మాకు చూపించండి. ఇప్పుడు చూపించండి సార్, మరి మీ రికార్డ్స్ ప్రకారం చూపించండి. ఇప్పుడు నాకు 2000 రూపాయలు, 2500 చెక్ బుక్ మినిమం బ్యాలెన్స్ చేయాలని, మెయింటైన్ చేయాలని నాకు చెప్పండి. ఇప్పుడు మీరు కరెంట్ అకౌంట్ కదా చేసింది, నా సేవింగ్ అకౌంట్ కదా, చూపించండి. ఎందుకు చూపించండి సార్. ఇప్పుడు ఎంత మెయింటైన్ చేయాలి ఇప్పుడు చెప్పండి.
మీరు ఎంత పెట్టుకోండి మీరు 2000 పెట్టాలి.
చెక్ బుక్ ఉంటే ఎంత మెయింటైన్ చేయాలా? కాదు, ఏ రూల్స్ చూపించండి, చూపించండి, రూల్స్ చూపించండి స్వామి, చూపించండి స్వామి.
ఆ, ఆ. మా బ్యాంకుది మా సరే సరే, okay
నేను చూపిస్తా. చెక్ బుక్ ఉన్న అకౌంట్కి మినిమం 1000 రూపాయలే బ్యాలెన్స్, నేను చూపిస్తా.
okay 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 sir, okay sir.
చూపించండి సార్, మీ సర్కిల్ చూపించండి, చూపించండి సార్. ఇప్పుడు ఇప్పుడు చూపించండి, ఎందుకు గురించి మీకు వస్తుంది మాకు చూపించండి. ఇప్పుడు చూపించండి సార్, మరి మీ రికార్డ్స్ ప్రకారం చూపించండి. ఇప్పుడు నాకు 2000 రూపాయలు, 2500 చెక్ బుక్ మినిమం బ్యాలెన్స్ చేయాలని, మెయింటైన్ చేయాలని నాకు చెప్పండి. ఇప్పుడు మీరు కరెంట్ అకౌంట్ కదా చేసింది, నా సేవింగ్ అకౌంట్ కదా, చూపించండి. ఎందుకు చూపించండి సార్. ఇప్పుడు.